ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
నాయన.
నమస్కారం నాయన.
నమస్కారం నాయన. నాయన, మనము రోజు విచారించుకుంటున్న వాటిల్లోనే
అవునండి.
ఆ ప్రథమంగా ఈ రెండే మనకు తెలియ తెలియపడతా వస్తూ ఉండేది. ఏది? సత్యము, అసత్యము, శాశ్వతము, అశాశ్వతము,
అవును. అవునైనా.
ఆ యొక్క నిజము, అబద్ధము.
అవునైనా.
దీని గురించి మనము మనము ఏది ఇప్పుడు ఈనాడు పట్టుకున్నాము, ఏది వదిలేస్తున్నాము అనేదే నిరంతరం జరుగుతూ ఉండేటువంటి ప్రక్రియ.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనం ఈ మూడిట్లోనూ అసత్యాన్ని, అశాశ్వతాన్ని, అబద్ధాన్ని మనం నమ్మి ఉండేది.
అవునైనా. అవునైనా.
దానివలన ఆ అధర్మము చేస్తున్నాము,
అవునైనా.
అన్యాయాలు చేస్తున్నాము, పాపకర్మలు చేస్తున్నాము.
అవునైనా.
ఇప్పుడు పలు రకాలుగా మనము వీటి కోసము రాను రాను మానవత్వం అనేది కోల్పోయినాము.
అవునైనా. అవునైనా.
అంటే ఏ ఏది నమ్ముంటే ఏం పనులు చేస్తున్నాము అని.
అవునైనా.
ఇప్పుడు మనకు పూర్వం నుంచి తీసుకున్నా కూడా, మన పెద్దల దగ్గర నుంచి తీసుకున్నా
అవునైనా.
వాళ్ళు ఎలా దీని నుంచి ఆ ఏదేది వాళ్ళు ఏ పనులు చేశారు, దేనికోసం చేసినారు, ఏది ప్రథమంగా పెట్టుకున్నారు అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇది వచ్చింది.
అవునైనా. అవును.
ఆ ఇప్పుడు ఒకప్పుడు పదవుల కోసము ఉన్నాయి.
అవునండి.
తర్వాత ఇప్పుడు ఆ మనసును అంటే మనసుకు సంబంధం అంటే మనసుల్ని జయించడం అనేది ఒకటి వచ్చింది. పదవులను జయించడం ఒకటి, మనుషులను జయించడం.
అవునండి. అవునండి.
అది స్త్రీలు కానీ పురుషులు కానీ ఇట్లా స్త్రీలు కావాలని ఇట్లా ఇప్పుడు మన రామాయణంలో మాదిరి ఇప్పుడు అక్కడెక్కడ ధనం అనేది ఎక్కడ కనపడలేదు.
అవునండి.
ధ ధనాన్ని ప్రథమంగా తీసుకోవాల, వాళ్ళు మనుషులను చేజిక్చుకోవాలనే ఒక దీంతోనే ఆ మనసుని అది మళ్ళీ ఆ ఇప్పుడు నిన్న మాట్లాడుకున్నట్టుగా మళ్ళా కృష్ణ పరమాత్మ పాండవులు కౌరవులు కాడికి వచ్చే కొందికి ఆ ధనం అనేది ప్రవేశించేసింది.
అవునండి.
ధనం అనేది ప్రవేశించినాక ఇప్పుడు అక్కడ ఆ ఆస్తులు సంపదలు తన రాజ్యాలు ఇవి ఉన్నాయి.
అవునండి.
అవి అక్కడ అక్కడి నుంచి మొదలయ్యి ఇప్పుడు నిన్న మొన్నటి వరకు మన శ్రీకృష్ణ దేవరాయల కాలం వరకు కూడా అక్కడ అది క్రమేణా మార్పులు చెందుతా వచ్చి
అవునండి.
వజ్రాలని, ఆ నాగా ఇది రాళ్ళని,
అవును అవునండి.
ఆ రంగుపు రాళ్ళని, అంటే పలు అంటే వాటికి అదే ధనం అనుకొని ఆనాడు.
అవునండి.
ఇప్పుడు మనం వేమనారుల కాలం కాడికి వచ్చే కొందుకి మళ్ళీ తల బంగారం అని,
అవునండి.
వెండని ఇట్లా పుట్టుకొచ్చింది, రాగి ఇవన్నీ.
అవునండి.
ఇవన్నీ వచ్చినాయి ధన రూపకంగా మళ్ళా వస్తువులు.
అవునండి.
మళ్ళా ఇప్పుడు మన తాతల కాడికి వరకు వచ్చే ముందుకు కూడా ఇప్పుడు ఆ అనాలు పైసాలు మళ్ళీ
అవునండి. అవునండి.
అంత అప్పుడు అప్పటి వరకు కూడా దా ధనం అనే విషయంలో ఏమున్నాయంటే ఏ ఒకటే వాళ్ళు సంపాదించుకుంటున్నారో ఆ వస్తువే ధనంగా భావించుకున్నారు.
అవునండి.
వాళ్ళ దగ్గర ఏది ఉంటే అదే ధనము.
అవునండి.
ఆ ధనం అంటే వీరు వారికి ఇస్తే వారు వీరికి ఇవ్వడము, ఒక పంట పండిస్తే ఆ పంటే వాళ్ళకి ధనము.
అవునండి.
ఆ పంటనే వీళ్ళు వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు వీళ్ళకి ఇవ్వడం, ఒకరికొకరికి ఇది ఇవ్వడము, ఆ ఒక్క దీన్నే పంచుకుంటా జీవిస్తా వచ్చు.
అవునండి. అవునండి. అవునండి.
ఇక్కడ వస్తువు మార్పిడి జరుగుతూ ఉంటుంది. అది
అవునండి.
అక్కడ ఇప్పుడు ఆ ధనం అనేది ఆ రాను రాను అది వచ్చింది. వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా ఇప్పుడు భూములు ఏర్పాటు చేసుకున్నారు. శక్తి కొలది ఎవరెవరు మనుషులను బట్టి, కుటుంబాలను బట్టి, వాళ్ళ వాళ్ళ బంధాలను బట్టి వాళ్ళ వాళ్ళు భూములు చేయగలిగేంత శక్తి వరకు ఆ వాళ్ళే ఇంత భూమి చేయగలమని వాళ్ళే పెట్టుకున్నారు అప్పుడంతా.
అవును. అవునండి. అవునండి.
భూములు కూడా
ఆ! అవునండి.
ఒకప్పుడు అంటే మళ్ళీ మళ్ళీ వచ్చినాయి ఇవి రాతకోతలు అనేటివి మళ్ళీ వచ్చినాయి.
ఆ! అవునండి.
చేయగలిగేంతవరకు పెట్టుకున్నారు అప్పుడు కూడా.
ఆ! అవునండి.
ఎవరెవరు ఎంతవరకు అది ఆ మాదిరి ఇన్ని అది రాను రాను విస్తరిస్తా వచ్చింది.
అవునండి.
ఆ, వాళ్ళ వాళ్ళ శక్తి కొలది మార్పులు చేర్పులు జరిగి మార్పు వచ్చేసింది.
అవునండి.
ఆ తర్వాత ఇప్పుడు దాన్నే మనము కాలక్రమంలో ఏమైపోయిందంటే ఇప్పుడు ధ ధనం ఉండేవాడే మంచి కులస్తుడని,
అవునండి. ఆ! అవునండి.
ధనం ఉండేవాడే పండితుడని,
అవునండి.
ధనం ఉండేవాడనే వేద వేదాంతుడని,
ఆ! అవునండి.
ఆ ధనం ఉండేవాడే అన్ని రకాల మంచితనము సద్గుణాలు కలిగిన వాళ్ళని,
అవునండి.
ఇట్లా ధనము ఉన్ అంటే వీళ్ళందరూ ఆస్తులు ఉండేవాళ్ళు, సంపదలు ఉండేవాళ్ళు, భూములు ఉండేవాళ్ళు.
అవునండి.
ఆ ఇలా అప్పుడు అప్పుడు పశు సంపద ఉండింది. అంటే వాళ్ళకి వాహనాలు లేదంటే అప్పుడు గుర్రాలు, ఆవులు,
అవునండి.
ఈ రకంగా ఉండింది సంపద. అవి ఉండే అక్కడి నుంచి అది రాను రాను మార్పులు చెందింది.
అవునండి.
వీళ్ళు ధన వీళ్ళు ధనవంతులని,
అవునండి.
ఆ మిగతా వాళ్ళు అది ఎలా దాన్ని సంపాదించలేదు అనే వారి ఇప్పుడు ఆ గుణాలు కలిగిన వాళ్ళని ఆ విధంగా తీసుకున్నాము.
అవునండి.
ఇంకో అదే గుణాలు దా పేదవాడిని తీసుకున్నాము. ధనవంతుడు పేదవాడు ఇప్పుడు మిగిలిపోయింది చివరికి వచ్చి.
అవునండి. అవునండి.
ఇప్పుడు అందు ఈ రెండు మిళితమైపోయి ఇప్పుడు ప్రబలమైనాయి. ధనం కాడికి వచ్చే కొద్దికి ఇప్పుడు మారి మారిపోయింది.
అవునండి. అవునండి.
ఇక్కడ మనకు ప్రథమంగా తీసుకున్నప్పుడు ఎందుకు ఓ ఈ మూడు పెట్టుండాడు, ఈ మూడు అనేది అంటే తనువు, ధనము, మనసు.
ఆ! అవును. అవునైనా.
ఈ తనువు, ధనము, మనసును సంపూర్ణంగా అర్పించగలిగితేనే మోక్షం అనేది చివరికి తేలిపోయింది.
అవునైనా.
ఇప్పుడు ఆ మూడిటికి సంబంధించిందే మొత్తం మన జీవితంలో జరుగుతూ ఉంది.
అవునైనా.
ప్రతి ఒక్కరి జీవితంలో ఈ మూడింటితోనే ముడిపడి ఉండాలి.
అవునైనా.
మొదటి నుంచి ఇప్పుడు మనం మాట్లాడుకునేటివన్నీ కూడా ఈ తనువు, ధనము, మనసు గురించే మొత్తము ఆ అందరి మధ్య జరుగుతూ వచ్చినాయి.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఇప్పుడు మన కౌరవులు పాండవుల కాడికి వచ్చే కొందికి అక్కడి నుంచి ఇప్పుడు ధనమే ఇక్కడ ప్రధానంగా ముందుకు వచ్చేసింది.
అవునైనా.
ఇప్పుడు ఆ ధనము కోసము అన్నప్పుడు అంటే మొత్తం ఇవన్నీ వస్తాయి, రాజ్యాలు వస్తాయి, సంపదలు వస్తాయి, ప్రతి వస్తువు వస్తుంది.
అ అవునైనా. అవునైనా.
వస్తువు అంతా కూడా ధన రూపేనే ఉండేది.
అవును. అవునైనా.
ఒక డబ్బు, కాగితాలు చిల్లరే కాదు, మొత్తం ధన రూపం అంటే ప్రతి ఒక్క వస్తువు కూడా ధన రూపం.
అవును. అవునైనా. అవునైనా.
ఇది ఒక వస్తువు గొడవ పడి దగ్గర నుంచి ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది.
అవునైనా.
అప్పుడు ఆడేమైంది, ఈ ధనం కోసము తన తనువును ఉపయోగించడము ఎక్కువైపోయింది.
అవునైనా.
ఇప్పుడు తన దేహాన్ని దేనికి వినియోగిస్తున్నాడు అంటే ధనం కోసం వినియోగిస్తున్నాడు.
అవునైనా.
బాగా ఆలోచన చేస్తే ఇప్పుడు ఈ ధనం ఎప్పుడైతే ప్రథమంగా వచ్చేసిందో ఆ ధనం కోసం ఈ తనువు అనేది మొత్తం నిరంతరం దానికే.
అవునైనా. అవును.
ఇప్పుడు ఆ తనువు అన్నప్పుడు తనువులో ఉండేవి అన్నీ కూడా ఇప్పుడు అవే కదా మన వస్తువులు.
అవునైనా. అవును.
తనువులో ఉండే వస్తువులన్నీ కూడా ఇప్పుడు దానికోసమే కదా.
ఆ! అవునైనా.
అంటే మన జ్ఞానేంద్రియాలు దానికోసమే పనిచేస్తూ ఉన్నాయి, కర్మేంద్రియాలు దానికోసమే పనిచేస్తూ ఉన్నాయి, అంతరేంద్రియాలు దానికోసమే, ఆ గుణాలు దానికోసమే, ఆ షడ్వర్గాలు దానికోసమే,
అవునైనా. అవును. అవునైనా. అవునైనా.
తన్మాత్రలు దానికోసమే, ఆ వాసనలు అన్నీ దానికోసమే.
అవునైనా.
ఒక తను అనేది ఒకటి బయలుదేరితే దా దాంతో పాటు ఈ వస్తువులన్నీ బయలుదేరుతున్నాయి. ఇప్పుడు ఆ వస్తువులంతా కూడా ఈ ధనాన్ని నింపేసినాం.
అవునైనా.
అంటే ఆ ధనం కోసం ఈ వస్తువును వాడేటట్టుగా తయారైపోయినాం. ఇప్పుడు
అవునైనా.
మూలము చూస్తే ఈ ధనము, ధనం కోసము ఇప్పుడు తనువుని, తనువులో ఉండే వస్తువుల్ని మొత్తం
అవును.
ఇప్పుడు
వాడేస్తాం.
అవును.
లేకపోయినట్టు ఇంకా ముగ్గురు నువ్వు ఎప్పుడు దీపం పెట్టేది?
ఇప్పుడు అక్కడ ఎప్పుడైతే ఈ మొత్తము ఈ రెండు ఉపయోగించుకుంది, ఈ మొత్తం మనసులో చేరుకునేసింది.
అవునైనా.
దీనికి వీటన్ని ఈ వస్తువులకి అంత ప్రధాన కేంద్రం మనసు కాబట్టి
అవునైనా.
మొత్తం మనసులో కేంద్రీకృతం అయిపోయింది.
అవునైనా.
ఇప్పుడు ఆ మనసులో ఉండే కొందికి ఆ బుద్ధి నిర్ణయించుకోవడము, ఇంకా చిత్తంలో ఉండిపోయినాయి, అహం నేనని బయలుదేరడం, ఇవన్నీ అంతఃకరణాలన్నీ ఒక చోట చేరుకునేసి
అవునైనా.
ఇప్పుడు ఈ మొత్తం తీసుకొని పోయి తనువు, ధనము, మనసు నిండిపోయినాయి.
అవునైనా.
ఒక ధనం అనేది ప్రథమంగా తీసుకుంటే తనువు ఆ పనే, తను వల్ల ఇప్పుడు మనసు పూర్తిగా ఈ విషయాలకే నిండిపోయింది.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు కాలక్రమంలో ఇవన్నీ వచ్చే కొందికి ఇప్పుడు ఆ ఇవన్నీ ఎప్పుడైతే ఈ మూడు ప్రబలం చేసుకున్నామో,
అవును. అవునైనా.
అంటే ఇప్పటికొచ్చే కొందుకు ఏమైందని అంటే ప్రబలం అయిపోయే కొందుకి
అవునైనా.
ఆ అసలుది పక్కకు పూడ్చింది. అంటే ఆ ఏదైతే సత్యమో, ఏదైతే శాశ్వతమో, ఏదైతే నిజమో అవి పక్కకి వెళ్ళిపోయినాయి.
అవును. అవునైనా. అవునైనా.
పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు ఇప్పుడు మనం చేసేదే సత్యము, అసత్యమే సత్యం అయిపోయింది, అశాశ్వతమే శాశ్వతం అయిపోయింది, అబద్ధమే నిజమైపోయింది
అవునైనా. అవునైనా.
పూర్తిగా. ఎందుకంటే ఈ మూడు బలం అయిపోయినాయి కాబట్టి ఈ మూడు ఈ మారి మారిపోయింది పరిస్థితి.
అవునైనా. అవునైనా.
అందుకు ఇప్పుడు ఇప్పుడు ప్రతి బంధము ఏది తీసుకున్నా దాంతోనే ముడిపడిపోయాడు.
అవునైనా.
మనము ఆ మన నడవడికలు అంటాము, సంస్కారాలు అంటాము, ప్రవర్తనలు అంటాము, చిన్న పెద్ద అంటాము, అన్ని పలు రకాలుగా మనము బిడ్డలకు నేర్పించాలా, బిడ్డలకు ఇది అనాలా అంటే ఆ ఏవి నేర్పించాలో అవి నేర్పించాలా, చదువు నేర్పించాలా, ఆ వాళ్ళని తీర్చిదిద్దాలా ఈ మాదిరి అని చెప్పేసి అని మనము అనుకునేది ఒకటి, చేసేది ఒకటి అయిపోయింది ఇప్పుడు ఈనాడు.
అవునైనా. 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 అవునైనా.
అది అంటే ఇప్పుడు అది ఇప్పుడు చన్నాలుగా అది ప్రారంభం అయిపోయింది. ఇప్పుడు ముందు నుంచి ప్రారంభమైతేనే ఇప్పుడు దానికి బలం వచ్చేసింది.
అవునైనా.
ఇప్పుడు కనీసము ఒక చిన్న ఆ బిస్కెట్ ప్యాకెట్ కాడి నుంచి, చాక్లెట్ కాడి నుంచి, ఐస్ క్రీమ్ కాడి నుంచి ఇప్పుడు ధనం ఉంటేనే ఇప్పుడు అవి వచ్చింది.
అవునైనా. అవును.
ఇవి ప్రతి వస్తువు మనం ఈ మధ్య మాట్లాడుకున్నాం ఇవన్నీ.
అవును. అవును.
అంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు ధనం గురించి వచ్చింది కాబట్టి మళ్ళీ మాట్లాడాల్సి వస్తాం.
అవును. అవును.
ఆ సందర్భాల్లో అప్పుడప్పుడు ఒక్కొక్క పాయింట్ మాట్లాడున్నాం.
అవును.
ఇప్పుడు ఆ అది ఎట్లా బిడ్డలకు ఇప్పుడు నేర్పించినాము? ఇప్పుడు ఒక రెండు బిస్కెట్లు ఇచ్చినాము,
అవునైనా.
మళ్ళీ మూడోది అడగతానే మనం ఏం చెప్తున్నామంటే, ఏ నువ్వు సంపాదించుకో, నువ్వు సంపాదించుకొని తీసుకోవాలంటాను.
అవునైనా. అవును.
అంటే ఎట్ట ముడి పెడతాను చూడండి ధనం అనే విషయాన్ని
అవునైనా.
ఆ పసి మనసులోకి ఏం చూపిస్తున్నాము?
అవునైనా.
ఒక వస్తువు ఒక వస్తువు తీస్తున్నాం, రెండో వస్తువు కాడికి ఏ ఇది డబ్బు డబ్బు ఇబ్బందిగా ఉంది, కష్టంగా ఉంది, ఇది మేము సంపాదించాలా, దీనికోసం కష్టపడాలి అని మన కష్టం చెబుతూ ఇది నువ్వు సంపాదించుకోవాలా
అవునైనా. అవును. అవునైనా.
అంటే ముడి పెడతానే వస్తాను చిన్నగా నిదానంగా.
అవునైనా.
ఇప్పుడు నిన్ను ఇప్పుడు ఏమైపోయిందంటే నిన్ను ఆ చదువుకు పంపిస్తా ఉండేది, నువ్వు బాగా సంపాదించాలా, నువ్వు జీవితంలో బాగా ఎదగాల,
అవునైనా.
నువ్వు పేరు ప్రతిష్టలు రావాలంటే, నువ్వు ఈ ప్రపంచంలో తిరగాలంటే నువ్వు బాగా సంపాదించాలి, బాగా చదువుకోవాలి.
అవునైనా.
అవునైనా.
చదువు అన్నది ఇప్పుడు దేనికి ముడిపెట్టేసినామంటే సంపాదనకు ముడిపెట్టేసినాం.
అవునైనా.
నువ్వు ఉద్యోగాలు, వ్యాపారం, నువ్వు ఏదన్నా చెయ్యి, ముందు చదువు.
అవును.
చదివి నువ్వు సంపాదన సంపాదించాలి. నువ్వు సంపాదిస్తేనే నువ్వు దీనికి
అవును. అవునైనా.
ప్రతిదాని. ఇప్పుడు విద్యను ఏం చేసినామంటే నిదానంగా సంపాదన పక్కకు మళ్ళీ చేసినాం.
అవునైనా.
తర్వాత ఇంక వస్తువులు సంపాదన పక్కకే మళ్ళీ చేసినాం.
అవునైనా.
అంటే పెంచుకున్నాము. ఇప్పుడు మనము రాను రాను క్రమేణా వస్తు సంపదను ఒక్కరికొకరు ఒకరికొకరు సృష్టించుకొని పెంపించుకునే పెంచుకునేసినాం.
అవును. అవునైనా.
పెంచుకున్న దాని తర్వాత ఇప్పుడు ప్రతి కార్యము ఒకరిని చూసి ఒకరు మనము పెంచుకుంటూనే వస్తున్నాం.
ఆ! అవునైనా. అవును.
ప్రతి సంప సంపాదించింది ఇప్పుడు ప్రతి ఇల్లు కట్టాలన్నా, వాహనాలు కొనాలన్నా, మనము ఏ వస్తువులు తీయాలన్నా మొత్తము ఒకరిని చూసి ఒకరు ఇది ఒకటి సృష్టించుకునే దానివల్ల క్రమేణా వస్తు సంపదని పెంచుకుంటూ దానికోసము ఆ ధనాన్ని సంపాదించడం అనేది మూలమైంది.
అవును. అవునైనా.
ఇప్పుడు అది అది ఆ విధంగా కార్యక్రమాలు చేయాలా, ఈ విధంగా ఇల్లు కొనాలా, ఈ మాదిరి వాహనాలు కొనాలా, ఈ మాదిరి వస్తువులు కొనాలా, ఈ మాదిరి ఆహార ఇవన్నీ వస్తువులన్నీ కొనాలా, మన ఇంటికి ఇవి కావాలా, ఇవి ఉండాలి, ఇవి మన దేహానికి ఉండాలి, ఈ బంగారం ఉండాలి, ఈ నగలు ఉండాలి, ఈ వెండి ఉండాలి.
అవును. అవును.
అంటే ప్రతి ఒక్కటి మనము ముడిపెట్టుకొని ఇది ఉండాలి, ఇది ఉండాలి, ఇది ఉండాలి, ఇది ఉండాలి, వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, వీళ్ళకి ఇది ఉంది అనే ధనవంతులను చూస్తూ ఇవన్నీ
అవును. అవును.
క్రమేణా ఒక్కరికొకరికి ఇది కావాలి, ఇది కావాలి, అదే ఇది కావాలంటే ధనం సంపాదించాలి, ధనం సంపాదించాలి, ధనం సంపాదించాలంటే వచ్చేసింది స్లోగా.
అవునైనా.
ఈ వస్తువు కావాలంటే ధనం కావాలి, ఇది అది కావాలంటే ధనం కావాలా,
అవునైనా.
ప్రతిదానికి ధనం కావాలి, ధనం కావాలని మనమయ్యే దాన్ని ప్రబలం చేసేసినాం.
అవునైనా.
ఇప్పుడు ప్రతిదానికి ధనాన్ని మూలం చేసేసినాము. ధనం లేకపోతే మనిషి బ్రతకాడు అని కడిగి తెచ్చేసినాం
అవునైనా.
చివరికి.
అవునైనా.
ఇప్పుడు ఇప్పుడు చిన్న బిడ్డ దగ్గర నుంచి మనం ఆ మాదిరి వస్తువు దగ్గర నుంచి అదే పెట్టినాము.
అవును.
ఆ ఒక పుస్తకం కావాలన్నా అదే చెప్పినాము, ఒక బ్యాగ్ కావాలన్నా అదే చెప్పినాము.
అవును. అవును.
ఆ ఇప్పుడు చదువు కావాలన్నా అదే చెప్పినాము.
అవును.
ఇప్పుడు ఇప్పుడు మనము నూరు రూపాయల చదువు ఉంది, లక్ష రూపాయల చదువు ఉండదు.
ఆ!
ఏది మొట్టమొదట చేర్చేదే.
అవును. అవును. అవును.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూలు ఉండదు.
అవును.
ఇప్పుడు మనము లోకానికి లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన బంది బలపడిపోయినాయి కాబట్టి
అవును.
ఇవన్నీ తనుగుదనం మనసు బలపడిపోయింది.
అవును.
ఆ అసత్యము, అశాశ్వతము, అబద్ధం బలపడిపోయినాయి.
అవును.
ఇంకా తన్మాత్రలు బలపడిపోయినాయి.
అవును.
ఇంకా అత్యంత ముఖ్యమైనటివి ఈ ధనానికి సంబంధించి ఆ ఈషణత్రయాలు, ధనేషణ, దారేషణ, పుత్రేషణ, ఆ ఇవి బలపడిపోయినాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఎప్పుడైతే ఇవన్నీ బలపడిపోయినాయో ఒక్కరికొకరు మనం చూసి కంపల్సరీగా మీరు మీరు నూరు రూపాయలు తెచ్చి పెడితే నేను నూట ఒక రూపాయలు తెచ్చి పెడతాను.
అవును. అవును.
నేను నూట ఒకటి తెస్తే నన్ను చూసి ఇంకో నూట రెండు తెస్తున్నాడు,
ఆ! అవును.
ఇంకొకడు నూట మూడు తెస్తున్నాడు. ఆ మాదిరి రాను రాను ఒక ఎల్కేజీ చదివే ఇప్పుడు రెండు మూడు లక్షలకు వచ్చేసింది.
అవును.
ఇంకా బయట పోయే కొద్దికి ఇంకా లక్షలు, దానికి అంతం అనేది లేకుండా పోయింది.
అవును.
అంటే ఒకరినొకరు చూసి మనము చదువులు దాని యొక్క విలువ, అప్పుడు చదువు ఏముంది, దీన్ని పెంచింది ఏముంది,
అవును.
ధనాన్ని పెంచేసి మూలంగా అది చూపించేస్తున్నాం.
అవును.
అంటే ఫలానోడు ఎక్కడ చదువుతున్నాడు అంటే మనం చదువుని తీసి పక్కకు పెట్టేసినాము. ఫలానోడు ఎక్కడ చదువుతున్నాడు అంటే ఫలానా స్కూల్ అంటే గొప్పగా అంటే అనేది వచ్చేసింది ఇప్పుడు.
అవును. ఆ! అవును.
అంటే ఇప్పుడు మనం ఏం చూపిస్తున్నాం అంటే చదువు తగ్గిపోయింది, అది చూపిస్తా వస్తాం.
అవును. అవును.
ఎప్పుడైతే అది చూపిస్తా వచ్చి చదువు అనేది తనకు లేదు. ఇప్పుడు కాలక్రమంలో విద్యలు కూడా
అవును. అవును.
నాయన మీకు మాకే ఎంతో తేడా ఉంది. మీ అంటే అంటే ఆ పదేండ్ల వ్యత్యాసంలో, పది సంవత్సరాల వ్యత్యాసంలోనే
ఆ! అవును. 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 ఆ కాలం అవును. అవును.
మీకు అంటే మీకు నేర్పించినట్టుగా
గురువు. అవును.
మనకు పెద్దలు నేర్పించినటువంటి ఇది చదువు మాకు మాకు వచ్చే కొంది మార్పు వచ్చింది.
అవును. అవును. అవును.
మళ్ళీ ఆ తర్వాత వచ్చే కొద్దిగా ఇంకా మార్పు వచ్చింది. ఇప్పుడు వచ్చే కొద్దిగా ఇంకా మార్పులు చెందుతానే వచ్చేసినాయి.
అవును. అవును. అవును.
అంటే అది తెలుసుకోవడంలో కూడా మార్పులు వచ్చేసినాయి. చదవడంలో మార్పులు వచ్చినాయి, వినడంలో మార్పు వచ్చేసింది, ఆ వాళ్ళు చెప్పడంలోనూ మార్పు, ఇక్కడ వినడంలోనూ మార్పు, అన్ని మార్పులు వచ్చేసినాయి.
అవును. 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 అవును.
అంటే అక్కడ చెప్పేవాళ్ళు ఇప్పటికీ ఉండారు, లేని కాదు ఉండారు, వినేవాళ్ళు కూడా ఉండారు, చదివే వాళ్ళు ఉండారు.
ఆ! అవును.
అంటే అంటే బలపడింది ఏది బలపడింది అనేది మనకు తీసుకుంటా వస్తుంటే.
అవును. ఆ! అవును.